హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి కథ చెప్తాను. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఎందుకంటే కువైట్లో ఉన్న వాళ్ళకి కానీ ఇండియాలో ఉన్న ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది. ఎందుకంటే కువైట్లో ఉన్న వాళ్ళే కష్టాలు పడట్లేదు, ఇండియాలో ఉన్న వాళ్ళు కానీ లేదంటే అమెరికా, జపాన్ ఎక్కడైనా సరే పడి అయితే కష్టాలేనండి. కానీ అలాంటి వాళ్ళందరికీ కొంచెమైనా ఉపయోగపడే కథ అన్నమాట ఇది. ఒక కథ రూపంలోనే చెప్తాను, దానికి మీనింగ్ కూడా నేనే చెప్తాను. ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. ఎంతమంది అయితే నన్ను అంటే లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మనం కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కుండలు చేసే అతను ఉన్నాడనమాట. ఆ కుండలు చేసే అతని దగ్గర ఏంటంటే మంచిగా ఒక రెండు కుండలు చాలా అందంగా రెండు కుండలు తయారు చేస్తాడండి. ఆ రెండు కుండలు ఫ్రెండ్స్ అయిపోతాయి అన్నమాట. అంటే అతను చేసినప్పుడు ఒక కుండ తర్వాత ఇంకో కుండ చేస్తాడు కాబట్టి ఒక కుండ చేసి అక్కడ పెట్టగానే ఇంకో కుండను చేసి వాళ్ళ పక్కన అంటే రెండు పక్క పక్కన పెట్టగానే వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అయిపోతారండి ఇద్దరు రెండు కుండలోనే. అప్పుడు రెండు కుండలు ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత అంటే వెంటనే సేల్ చేయలేదన్నమాట. ఆరాలి కదా, అక్కడ పెట్టాక ఆరాక దానికి అంతా మంచిగా పెయింటింగ్ అన్నీ వేసేదాకా వీళ్ళిద్దరూ మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారనమాట. మంచిగా ఒక 2-3 రోజులు బాగా ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు సేల్ చేస్తాడు కదా, అప్పుడు బయటికి తీసుకెళ్ళడానికి వాటిని కారు ఎక్కించాడు అనమాట. కారు ఎక్కించి అప్పుడు వరకు ఇద్దరుని ప్రాణ స్నేహితులు మాదిరి ఉన్నారనమాట. ప్రాణ స్నేహితులు మాదిరి ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఆటో ఎక్కించగానే ఒక కుండకి మూతి ఉంటుంది కదండి ఇక్కడ, అది కొంచెం బ్రేక్ అయిపోద్ది అనమాట. బ్రేక్ అయిపోయిన తర్వాత అప్పటి వరకు ప్రాణ స్నేహంగా ఉన్న ఆ కుండ అలా కొంచెం బ్రేక్ అవగానే ఇది బాధపడకుండా ఏమంటదంటే, చూడు ఇరిగిపోయింది, నువ్వు ఇరిగిపోయావు, అయిపోయింది నీ సంగతి, ఇంక నువ్వు ఎందుకు పనికిరావో, ఆడు చేసినోడే నిన్ను పట్టుకెళ్ళి చెత్త కుండీలో పాడేస్తాడో, నువ్వు ఇంక దేనికి పనికి రాకుండా పోయావు అలాగని చెప్పి కొంచెం హేళనగా మాట్లాడిందంట. ఇది ఇరిగిపోయిన కుండ, నేను నాది ఇరిగిపోయినందుకు కూడా నాకు బాధగా లేదు, నా ప్రాణ స్నేహం అనుకున్న ఆ కుండ నన్ను ఇంత ఇదిగా మాట్లాడింది, ఎందుకు అలా మాట్లాడింది అలాగని చెప్పి చాలా అంటే చాలా ఫీల్ అయ్యిందంట. ఆడైతే అది ఎలాగో ఇరిగింది కదని చెప్పి తీసుకెళ్ళి ఓ పక్కన పెట్టేశాడంట. దీన్ని మంచి రిచ్ ఇల్లులో ఉన్న వాళ్ళు ఈ కుండను కొనుక్కున్నారనమాట.
కొనుక్కోగానే తీసుకెళ్ళి వాళ్ళ పెరట్లో పెట్టుకున్నారు. అంటే అదేంటి, నీళ్ళు వేయడానికి ఉపయోగించే కుండలాగా కొనుక్కున్నారనమాట. అయితే ఈ కుండ ఇరిగిపోయిన కుండ ఉంది కదా, అది అలాగే దిగాలుగా మా ఫ్రెండ్ మంచి రిచ్ ఇంట్లోకి వెళ్ళిపోయింది, అక్కడ చాలా ఆనందంగా ఉండి ఉంటుంది, నేను ఇరిగిపోయి మూలన పడిపోయాను చాలా బాధపడిపోతుందంట. చాలా బాధపడిపోతుంటే అయితే అదే ఇంట్లో సంబంధించిన తండ్రి ఏమో ఆ కుండ కొనుక్కు వెళ్ళాడు, మంచి కుండనే. కొడుకు అన్నాడంటే నాకు ఇంకో కుండ కావాలి, నేను పువ్వు గులాబీ మొక్క వేసుకుంటాను అంటే ఏదైనా ఇరిగిపోయినా పర్వాలేదు, అలాంటి కుండ కావాలి నాన్న అని అడిగితే, మొన్న ఒరే నిన్న నేను కొనుక్కోవడానికి అదే వాళ్ళు తెచ్చినప్పుడు ఒక కుండ ఇరిగిపోతే నేను అది వద్దని చెప్పాను, ఒకవేళ వాళ్ళు ఏదైనా పక్కన పెట్టుంటారు, వెళ్ళి కావాలంటే తెచ్చుకో అన్నాడంట. అప్పుడు ఇతను వెళ్ళి ఏం చేశాడు, ఆ పగిలిపోయిన కుండనే తక్కువ రేటుకి తెచ్చుకున్నాడంట ఇంటికి. తెచ్చుకున్న తర్వాత అక్కడ అతను పువ్వు అందులోని గులాబీ మొక్క వేసాడంటండి. అది అంచు పోయినా సరే అది మామూలుగా పట్టుకోవడానికి అంతా బాగానే ఉందని, మొత్తం పోలేదు కదా, అంచే కదా సగమే కదా పోయింది అంటే చాలామంది ఇరిగిపోయి కొనరు, కానీ కొంతమంది తక్కువ రేటుకి వస్తుందన్న కొని దాన్ని ఏదో రకంగా ఉపయోగించుకుంటారు. అయితే కొనుక్కున్నాక ఇప్పుడు గులాబీ ఉంది కదా, మట్టి వేసి ఆ గులాబీ మొక్కలు వేసి ఈ కొత్త కుండ అంటే ఏమీ పగిలిపోకుండా అందంగా ఉన్న చూడండి దాని ఫ్రెండ్. అప్పుడు అది దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాడంట, దాని ద్వారా నీళ్లు పట్టి దీనికి అంటే ఈ పగిలిపోయిన కుండకి సేవ చేసే విధంగా ఉపయోగిస్తున్నాడు. అంటే నీళ్లు పట్టి దానికి వేసేలాగా. అంటే ఇప్పుడు మీకు ఏం అర్థమైంది? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎంతో లోకం చేసి నువ్వు పగిలిపోయావు, ఇరిగిపోయావు, నిన్ను ఇంకా చెత్త కుండీలో తప్ప నువ్వు దేనికి పనికిరావు అన్న ఒక కుండ, అందంగా ఉండే కుండ దానికి సేవ చేసే రకంగా దేవుడు మలిచాడండి. అలాంటప్పుడు మన జీవితాలు చాలామంది నా జీవితం చిరిగిపోయింది, నా జీవితం ఎందుకు పనికిరాదు, నేను ఎందుకు పనికిరాను, నేను ఇంకా సమాజంలో నేను తిరగలేను, బతకలేను అలా అన్నీ చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒక మూలన పడిపోయి ఎందుకు పైకి లెగలేకపోతున్నారు. కానీ అలాంటి వాళ్ళకి ఇది ఒక ఉదాహరణ అండి. ఈ కథ అయితే అలాంటి వాళ్ళకి ఒక ఉదాహరణ. చూడండి, ఆ కుండ కూడా అలా అనుకుంది, ఏమని, నేను పగిలిపోయాను, మొత్తం నా జీవితం ఇంకా అయిపోయింది, నన్ను మూలన చెత్తకుండీలో పాడేస్తాడు, ఇంకా నాకు ఏమీ లేదు అనుకొని అది ఆశలు వదులుకున్న సిచ్యువేషన్లో అది ఎక్కడికి వచ్చి పడింది, మంచి కుండ దగ్గరికి వచ్చి సేవలు చేయించుకునే విధంగా అది ఒక రూపం దాల్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి కదా. మీకు నిజంగా నచ్చిందో లేదో చూడండి. చాలామంది ఇదే ఇబ్బంది పడుతున్నారు. ఏమంటే జీవితంలో చిన్న ఎదురు దెబ్బ తగిలినా సరే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నా జీవితం అయిపోయింది కదా, ఆ కుండలాగే పగిలిపోయింది, మూలన పడిపోయింది, ఇంకా నా జీవితంలో వెలుగులోకి రాదనుకునే వాళ్ళకి ఈ కథ అయితే నిదర్శనమండి. నిజంగా ఈ కథలో సారాంశం మీకు నచ్చిందా లేదా? నచ్చితే కనుక నిజంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది జీవితంలో చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి. నా జీవితంలో కూడా నాకు లెక్క పెట్టలేని సమస్యలు ఉన్నాయి. కానీ ఎప్పుడూని దేవుడు నాకు ఈ చిరునవ్వు అయితే నా మొహం మీద ఇచ్చాడు. మీకు కూడా ఇచ్చాడో లేదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ నేను ఏదైనా ఎక్కువ మాట్లాడాను అనిపిస్తే కనుక అందరికీ సారీ. కానీ ఈ కథలో సారాంశం మీకు నచ్చిందో లేదో చెప్పండి. నాకైతే ఈ కథ తెలియగానే అబ్బా ఎంత అలా ఏంటి, నేనే చాలాసార్లు చాలా బాధపడిపోతూ ఉంటాను కదా. అంతే, ఏదైనా నాకు సమస్య వచ్చినప్పుడు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అలా నేనే బాధపడిపోతాను. అలాంటిది కేవలం ఇది నాకు ఉపయోగపడే కథలాగా అనిపించింది, కానీ నాలాంటి వాళ్ళకి ఉపయోగపడచ్చేమో అలాగని చెప్పి వీడియో రూపంలో నేను చెప్తున్నాను. ఒకవేళ ఎవరినైనా నా ఈ కథ వల్ల హర్ట్ చేసి ఉంటే కనుక సారీ. ప్రతి ఒక్కరూ ఈ కథ ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకొకటి వచ్చి, ఎవరైనా లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే కొన్ని రోజులకి అది సాల్వ్ అయ్యి మళ్ళీ మీరు మంచి లైఫ్ని లీడ్ చేస్తారో ఆ ఆశ అయితే పెట్టుకోండి. కువైట్లో ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఇది ఫాలో అయిపోతూ ఉండండి. ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.